ఈరోజు వెలిగించాల్సిన కూష్మాండ దీపం. కూష్మాండ దీపం అంటే గుమ్మడికాయను తీసుకుని రెండు భాగాలుగా చేసి అందులో గింజలు మొత్తం తీసేసి ఆ రెండు భాగాలకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా దొడ్డుప్పు వేయండి. దొడ్డుప్పు వేసి నవధాన్యాలను వేయండి. నవధాన్యాలు వేసి దానిపైన గుమ్మడికాయ పెట్టి నల్ల నువ్వులు వేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కూష్మాండ దీపాన్ని నేలకు పైన పెట్టకూడదు. ఇలా ఇస్తారాకు కానీ పేపర్ ప్లేట్ కానీ పైన వెలిగించాలి. ఇందులో నువ్వుల నూనె వేసి నల్ల వత్తులు రెండు వేసి గుమ్మం రెండు వైపులా ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ వెలిగించిన తర్వాత ఖచ్చితంగా ఖర్జూర పండు నైవేద్యంగా పెట్టాలి. అలాగే ధూపం కూడా వేయాలి. ఈ రోజు కుదరని వాళ్ళు ఆదివారం నాడు కానీ అమావాస్య రోజు కానీ వెలిగించడం వల్ల బ్లాక్ మ్యాజిక్, శత్రువుల బాధ, నరఘోష, నరపీడ, దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇది మర్నాడు ఉదయం ఎవరు తొక్కని ప్రదేశంలో పడివేయాలి. నమస్తే.